తులసి మంచి వైట్ శారీ కట్టుకొని తల నిండా పూలు పెట్టుకుని బెడ్రూమ్లో ఉంటుంది. సిద్దు ఒక బౌల్లో స్వీట్స్ పాల గ్లాస్తో బెడ్రూమ్లోకి వస్తాడు. ఇక తులసితో ఒక చిన్న గేమ్ ఆడదామా అని అడుగుతుండగా అనుమానంగానే ఓకే అంటుంది తులసి. నేను నీకు స్వీట్ తినిపిస్తూ ఉంటాను, కళ్ళు మూసుకొని ఆ స్వీట్ ఏంటో నువ్వు చెప్పేయాలి అని అంటూ ఉంటాడు సిద్దు. అలాగే అని ఒప్పుకుంటుంది తులసి. ముందు లడ్డు తినిపిస్తాడు సిద్దు. లడ్డు అని కరెక్ట్గా గెస్ చేస్తుంది తులసి. ఆ తర్వాత మైసూర్ పాక్ తినిపిస్తాడు సిద్దు. తులసి కరెక్ట్గా గెస్ చేసి మైసూర్ పాక్ అని చెప్పేస్తుంది. కాస్త భయంగానే పాపం అని మనసులో అనుకుంటూనే ఈసారి మిరపకాయ తినిపిస్తాడు సిద్దు. మిరపకాయ కొరికిన తులసికి కారం కారం అని గెంతులేస్తూ ఉంటుంది. అప్పుడు పాల గ్లాస్ని అందిస్తాడు సిద్దు. పాలు తాగుతున్న తులసిని చూసి కన్నింగా నవ్వుకుంటూ ఉంటాడు సిద్దు. సిద్దు బెడ్రూమ్లోకి వచ్చే ముందే ఒక ప్లాన్ వేసుకుంటాడు. ఒక బౌల్లో స్వీట్స్, మరొక గ్లాస్లో పాలు, పాలల్లో మత్తుమందు కలుపుతూ ఉంటాడు. ఆ మత్తుమందు కలుపుతూ తులసి సారీ, ఈ ఇంటికి మొదటి వారసుడి ఇచ్చేది నువ్వే అని అందరూ నిన్ను పొగిడేయాలి, అందుకే నాకు ఈ పని తప్పట్లేదు అని సిద్దు మనసులో అనుకుంటూ పాల గ్లాస్లో మత్తుమందు కలిపి తీసుకొస్తాడు. ఆ పాలు తులసి తాగుతూ ఉండగా ఆ సిద్దు మనసులో చాలా నవ్వుకుంటూ ఉంటాడు. పాలు తాగిన తర్వాత మత్తు ఎక్కుతూ ఉంటుంది తులసికి. ఇక మత్తెక్కుతుందా నీకు అని తులసిని సిద్దు అడుగుతుండగా ఎప్పుడో ఎక్కేసింది శ్రీవారు అంటూ సిద్దు గల్లా పట్టుకొని బెడ్ మీదికి లాగేస్తుంది. ఇద్దరు బెడ్ పైన పడిపోతారు. అలా తులసికి మత్తు మందిచ్చి తులసితో ఒక్కటవుతాడు సిద్దు. ఇక మత్తు దిగిపోయాక సిద్ధుని తులసి ఏమంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.